అల్లూరి సీతారామరాజు జిల్లాలో పెద్దపులి సంచారం రైతులను భయాందోళనకు గురిచేస్తోంది. అడ్డతీగ మండలం కినపరితి గ్రామంలో పొలంలో పెద్దపులిని చూసిన ఓ యువకుడు భయంతో గ్రామంలోకి పరుగులు పెట్టానని తెలిపారు. ఈ క్రమంలో అతనికి శ్వాస తీసుకోవటంలో సమస్య తలెత్తడంతో స్థానికులు ఆసుపత్రిలో చేర్చారన్నారు. ఇటీవల రాజవొమ్మంగి, అడ్డతీగల మండలాల అటవీ ప్రాంతాల్లో పెద్దపులి సంచారం ఉందని పలువురు రైతులు అటవీశాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. తాజాగా యువకుడు దగ్గరగా పులిని చూశానని చెప్పడంతో గ్రామస్తులు పొలాల్లోకి వెళ్లేందుకు హడలిపోతున్నారు.
చేలోకి వెళ్తుండగా నాకు ఇంకా ఎదురుకుంటూ వచ్చిందండి పెద్ద పులి. ఇక సడన్గా నేను అక్కడి నుంచి 3 సార్లు పడిపోయాను, చూసి వెళ్ళిపోయి పడిపోయి ఇంకా చేలో దాకా పరిగెట్టి వెళ్ళి మా వైఫ్కి తీసుకున్నట్టు నుంచి వచ్చి ఆ సైడ్ నుంచి మళ్ళీ మాకు వేరే దారి ఉంటే ఆ దారి నుంచి తీసుకొచ్చేసాను మా ఆవిడకి. చాలా ఇంత ఎత్తు ఉంటుంది, చాలా ఎత్తు ఉంటుంది, చాలా బలంగా ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే నల్ల చార్లు, పసుపు, కొద్దిగా ఆరెంజ్ కలర్లో ఉంది. ఇంకా ఎదురెదురుగా చూసాను, ముఖం చూసాను, నేను అంత టెన్షన్లో పరిగెట్టుకుంటూ వస్తాను. అక్కడి నుంచి వచ్చేసి ఇంకా మేము ఊరి దగ్గర రావతలకి పడిపోయామండి. ఆ ఊరి దగ్గర రావతలకి పడిపోతే మా జనాలు గారు చూసి నాకు హాస్పిటల్ తీసుకొచ్చాను.